మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళ కోడలు?
ఆరు ఆరు పళ్ళ.
రెండు ఆరు ఆరు పళ్ళ కోడలట. రేట్ ఎంత?
లక్ష ముప్పై ఐదు.
One lakh thirty five thousand చెప్తున్నారు, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఎవరన్నా అడిగిపోయారా మరి?
అడుగుతారు, లక్ష ఇరవై కడుతుండ్రు.
లక్ష ఇరవై. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
ఇరవై పైన అంటున్నా.
ఒకటి ఇరవై పైన అయితే ఇస్తావు. గ్యారంటీ పని?
గ్యారంటీ, ఏడైనా కట్టుకోవచ్చు.
పని ఎక్కడ కట్టుకున్నా అవుతాయి. అంటే ఏడానా కట్టుకోవచ్చా లేకుంటే ఎక్కడ కట్టుకున్నా అవుతాయా?
ఎక్కడైనా కట్టుకో, రెండు సైడ్లు పోతాయి.
టూ సైడ్ పోతా. ఏం పేరు నీ పేరు?
మదిలేటి.
మద్దిలేటంట. వ్యాపారం రైతా?
వ్యాపారమైన.
వ్యాపారం చేస్తుంటారు. పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకుంటున్నాడు. నెంబర్ చెప్పు సార్ నీది.
ఎనిమిది ఒకటి
ఎనిమిది ఒకటి
సున్నా ఆరు
సున్నా ఆరు
ఎనిమిది సున్నా
ఎనిమిది సున్నా నాలుగు రెండు ఐదు నాలుగు.
నాలుగు రెండు ఐదు నాలుగు.
ఫండ్స్ సేల్ కాకుంటే ఈ కోడలు కావాలనుకుంటే సి.బెళగల్ మండల్ పోలకల్ నుంచి వచ్చిండు. One lakh twenty thousand above అయితే ఇస్తారట. మాట్లాడుకోవచ్చు సేల్ కాకుంటే.